అయ్యారు వందనాలు.
వందనాలు బ్రదర్. మీ పేరేంటి? రవియా?
అవునయ్యా, ఆదిలాబాద్.
ఆదిలాబాద్ నుండి. ఓకే అండి, ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
అయ్యారు వందనాలు అయ్యా.
వందనాలు రవి గారు, చెప్పండి.
అయ్యారు చాలా సంతోషం అయ్యా, మీ స్వరము వినే భాగ్యం నాకు దొరికినందుకు నేను చాలా సంతోషిస్తాను.
అయ్యో అంతవాణ్ణి కాదు, చెప్పండి. Praise the lord, చెప్పండి.
ప్రవీణ్ పగడాల విషయంలో ఒక మాట మీతో పంచుకోవాలని ఆశపడ్డాయా. అంటే ఇంత క్లియరెన్స్ గా మనకు కనబడుతుంది కదా అయ్యారు, అన్ని ఎవిడెన్స్ తో సహా వారు చూపిస్తున్నారు కదా, చాలా మంది అడుగుతా ఉన్నారు ఇది ప్రశ్న, మీ అయ్యగారు ఎందుకు అట్లా అంటున్నాడు, ఇంకా అంత క్లియరెన్స్ కనబడంగా కూడా ఎందుకు నమ్ముతలేరు అని ఈ ప్రశ్న వస్తుంది అయ్యా.
ఈ ప్రశ్న వాళ్ళు హర్షకుమార్ గారిని అడిగితే బాగుంటుంది. హర్షకుమార్ గారు ఎన్నో ఎవిడెన్సులతో, ఇప్పుడు ఆయన నాలుక తెగింది, పెదవులు కోశారు, తర్వాత అతని బాడీ మీద ఉన్నటువంటి 9వ నంబర్ అంత పెద్ద షూ ముద్ర ఒకటి ఆయన బాడీ మీద ఛాతి మీద పడింది, ప్యాంటు ఏమి డ్యామేజ్ కాకుండానే లోపల తొడ మీద కాలిన గాయం ఉన్నది. ఈ సమస్యలను పోలీసు వారు అసలు అడ్రస్ చేయడం లేదు, ఈ సందేహాలు వాళ్ళు నివృత్తి చేయడం లేదు. రవి గారు, అక్కడ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఐజీ గారు, ఎస్పీ గారు ఎవరైతే కూర్చొని చాలా శ్రమపడి ఏదేదో వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
అయ్యా
పెద్దవాళ్లను కాదనేంత జ్ఞానిని నేనైతే కాదు, కానీ ఇప్పుడు ఈ చిన్న చిన్న 3వ క్లాస్ పిల్లోడికి వచ్చే డౌట్లు అయితే వాళ్ళు క్లియర్ చేయాలి కదా.
అయ్యా
ఇప్పుడు ప్యాంటు ఏమి డ్యామేజ్ కాకుండా లోపల తొడ మీద కాలిన గాయం ఉన్నదని మీడియాలో వినబడింది. ఆ గాయము లేదు అనైనా చెప్పనీయండి, గాయం ఉన్నది అన్నప్పుడు అది ఎట్లా జరిగిందోనైనా చెప్పాలా. ప్యాంటు కాలకుండానే లోపల తొడ ఎట్లా కాలుతుంది? యాక్సిడెంట్ అయి పడిపోతే ఇప్పుడు ఇట్లా వేగంగా వెళ్తూ ఇంపాక్ట్ ఇట్లా గుద్దేసాడు అనుకోండి, గుద్దినప్పుడు మోటార్ బైక్ నుండి సూపర్ మ్యాన్ లాగా ఎగిరిపోతాడు మనిషి, ఎక్కడికో ఎక్కడికో ఎగిరిపోయి పడిపోతాడు. బండి అక్కడ పడిపోతుంది, మనిషి ఎక్కడో పడిపోతాడు. కానీ చచ్చిపోయేంత బలమైన ఇంపాక్ట్తో దెబ్బ తగిలి అక్కడే పడిపోయి తన మీద తాను మోటార్ బైక్ వేసుకొని పడిపోతాడా? ఇట్లా జరగదు కదా అని చెప్తుంటే వాళ్ళు ఆ సీసీ ఫుటేజ్ ఉన్నది, అక్కడ తాగాడు ఇక్కడ తాగాడు అని చెప్తున్నారు.
అవును.
సరే, తాగినా తాగకపోయినా, ఒకవేళ బాగా పీకల దాకా తాగినా ప్రాణం పోయేటంత బలమైన ఇంపాక్ట్తో గుద్దినప్పుడు మోటార్ సైకిలిస్ట్ ఎప్పుడైతే ఆ ఇంపాక్ట్ అయితే ఎప్పుడైతే జరిగిందో ఇలా పైకి జూమ్ అయి ఒక సూపర్ మ్యాన్ లాగా వెళ్ళిపోతాడు. యాక్సిడెంట్లు అయ్యే పద్ధతి అది. అలా ఎగిరిపోయి ఎక్కడో పడాలి కానీ బండి ఇక్కడ ఆయన ఎక్కడో ఉండాలి. కానీ అంత గట్టి గుద్దేసి మళ్ళీ ఉన్న చోటనే పడి ఆ బండి తన మీద వేసుకొని ఎలా పడిపోతాడో అది అసంభవమైన విషయం కదా. కాబట్టి ఇదేదో హషప్ చేస్తున్నారు అనే డౌట్లు మిగిలిపోయినాయి. మరి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పెద్దలు ఆ డౌట్లు అయితే క్లియర్ చేయాలి కదా. మంచి పనికి ఇప్పుడు కేఏ పాల్ గారు అయితే ఆయన హైకోర్టుకి వెళ్ళారు, సిబిసిఐడికి కేసును అప్పగించాలి అనే ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. చాలా సమర్థవంతంగా కేఏ పాల్ గారు డీల్ చేస్తున్నారు ఈ విషయంలో. మరి కేఏ పాల్ గారికి, హర్షకుమార్ గారికి మనం పూర్తి సహకారం అందించడం మంచిది. డౌట్లు అయితే మిగిలిపోయినాయి కదా రవి గారు.
అయ్యా కరెక్ట్.
ఇప్పుడు ఇవి డౌట్లు లక్ష్య పెట్టదగినవైనా లేకుంటే ఫూలిష్ డౌట్స్ అంటారా?
అంటే రిపోర్ట్ వచ్చింది కదా అయ్యగారు, అంటే రిపోర్ట్ తాను మద్యం తాగినట్టు.
రిపోర్ట్ కాదండి, రిపోర్ట్లో ఏముంది? ఆయన ఒంట్లో ఆల్కహాల్ ఉన్నది, లేకుంటే ఆయన అక్కడక్కడ ఆగి తాగాడు, అదంతా ఇది రిపోర్టు. కానీ ప్రాక్టికల్గా ఒక బండి పోయి ఇంకో బండి గుద్దినప్పుడు మోటార్ బైక్ మీద ఉన్న మనిషి అక్కడే పడడు, ఎగిరిపోయి దూరం పడతాడు కదా, ఆ మనిషి మీద వచ్చి బండి పడదు కదా అని పెద్దలు అడుగుతున్నారు. హర్షకుమార్ గారు, కేఏ పాల్ గారు అడుగుతున్నారు. అదే డౌటు కొన్ని కోట్ల మందికి ఉంది, ranjith ophir ఒక్కడికే కాదు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు కోట్ల మందికి ఉంది. ఎందరో అడ్వకేట్లు అదే ప్రశ్న అడుగుతున్నారు. ప్రాణం పోయేటంత బలమైన దెబ్బ అంత ఇంపాక్ట్తో గుద్దినప్పుడు పట్టు తప్పి ఈయన ఎగిరి వెళ్ళిపోతాడు, పక్షిలాగా ఎగిరిపోతాడు గాల్లో, ఎక్కడికో ఎక్కడో పడతాడు. యాక్సిడెంట్ నాకు కూడా అయింది, అనుభవం ఉంది నాకు కూడా. ఏనాయనా మోటార్ బైక్ యాక్సిడెంట్ నేను లక్షల కిలోమీటర్లు డ్రైవ్ చేశాను, నాకు కూడా యాక్సిడెంట్లు అయినాయి.
అయ్యా అయ్యా అయ్యా
ఎప్పుడైతే ఒక ఆబ్జెక్ట్ను గుద్దుతామో పక్షిలాగా సూపర్ మ్యాన్ లాగా ఎగిరిపోతాడు మనిషి, ఎక్కడో పడతాడు. అది ఆయన అక్కడే పడి తన మీద బండి పడడం ఏంటి? ఆయన ఒంటి మీద ఉన్న గాయాలు, పెదవులు కోశారు, నాలుక కోశారు, తర్వాత మెయిన్ థింగ్ ప్యాంట్ లోపల తొడ మీద ఉన్నటువంటి కాలిన గాయము, ప్యాంట్ ఏమో ఫ్రెష్గా ఉంది, దానికి ఏం కాలేదు.
అదే.
ప్యాంట్ డ్యామేజ్ కాకుండా లోపల తోలు ఎట్లా కాలుతుందండి?
కానీ అంతకన్నా ముందు కూడా 2 టైమ్స్ తాగినట్టు వాళ్ళ గూగుల్ పే ద్వారా చేసిన.
ఇవి అంటే అంత టూ టైమ్స్ తాగినందుకు ప్యాంట్ కాలకుండా లోపల తొడ కాలుతుందా?
అంటే మద్యం ఉంది, అంటే మద్యం అలవాటు ఉంది అనడానికి.
అయ్యా ఉండనియండి, మద్యం అలవాటు ఉన్నందుకు ప్యాంటు కాలకుండానే లోపల తోలు కాలుతుందా?
అదే అదే అదైతే డౌట్ అయ్యా.
మా గది అసలు లైన్కి ఇప్పుడు వచ్చారు మీరు. వాళ్ళు అప్రస్తుతమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆయనకు మద్యం అలవాటు ఉంటే ఉండని కాక, లేదని నేను నమ్ముతున్నానండి. ప్రవీణ్ పగడాల గారికి మద్యం అలవాటు లేదని నేను నమ్ముతున్నాను. ఒకవేళ ఉన్నదంటున్నారు కదా, ఉంటే ఉండని. మద్యం అలవాటు ఉన్నోడు ఇంకా దూరం ఎగిరి పడతాడు, ఎందుకంటే పట్టు ఉండదు కనుక. తాగి డ్రైవ్ చేసేవాడికి హ్యాండిల్ అంత గట్టిగా పట్టుకునే గ్రిప్ ఉండదు. తాగకుండా ఉన్నవాడు బలంగా ఇంపాక్ట్ అయ్యి గుద్దితేనే, గట్టోడు పట్టుకుంటేనే ఎగిరెక్కడో పడతాడు. ఈయనకంత బలమైనటువంటి గ్రిప్ ఉండదు కదా మరి హ్యాండిల్ మీద తాగినప్పుడు లూజ్ లూజ్ పట్టుకొని ఉంటాడు, ఇంకెక్కడో ఎగిరి పడాలి. తాగాడు అన్నప్పుడు అక్కడే పడే అవకాశం లేదు కదా. మరి డౌట్లు అయితే ఉన్నాయి కదా అంటున్నాం.
అవునవును
డౌట్లు ఉన్నాయి అంటున్నాం కానీ మనం ఎవరిని దూషించలేదు, ఎవరిని ఎత్తి చూపలేదు.
అవును
ఫలానోళ్ళు చేశారని, మనం ముస్లింలు ఏ చేశారని, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారని, లేకుంటే ఇంకోళ్ళు చేశారు మనం అనలేదు కదా.
అవును
కొంచెం అనుమానాలు నివృత్తి చేయండి సార్ అని చేతులు జోడించి అడిగాం.
అవును
అది పోలీస్ వారి బాధ్యత కదా, వినయంగానే అడుగుతున్నాం. ఇప్పుడు కోర్టుకైతే కేఏ పాల్ గారు ఇష్యూ తీసుకెళ్లారు, చూద్దాం ఫైనల్ అవుట్కమ్ ఏమొస్తుందో.
అయ్యా.
అవునయ్యా.
రైట్.
Thank you అయ్యా.